మూవింగ్ ఆన్, ప్రభుత్వ వేలంలో మరోసారి రికార్డు ధర పలికాయి కోకాపేట భూములు. నియోపోలిస్ గోల్డెన్ మైల్లో ప్లాట్ నెంబర్ పదిహేను పదహారులకు హెచ్ఎండిఏ వేలం వేసింది. ఈ వేలంలో ప్లాట్ నెంబర్ పదిహేనులో స్థలాన్ని ఎకరానికి నూట యాభై ఒక్క కోట్ల చొప్పున నూట యాభై ఒక్క కోట్ల పాతిక లక్షల చొప్పున దక్కించుకుంది GHR సంస్థ. అలాగే ప్లాట్ నెంబర్ సిక్స్టీన్లో ఎకరాకు నూట నలభై ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షల చొప్పున దక్కించుకుంది గాడ్రేజ్ సంస్థ. గత వారం ఇదే లేఅవుట్లో నూట ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లు పలికింది ఎకరం ధర. గత రికార్డులను చెరిపేస్తూ ఫస్ట్ టైం నూట యాభై ఒక్క కోట్లకు ఒక ఎకరం ధర పలికింది కోకాపేటలో. కోకాపేటకు ఎందుకంత డిమాండ్? అందరి నోట ఇప్పుడు ఇదే ప్రశ్న. ఎందుకంటే కేవలం రెండే రెండు నిమిషాల్లో ఇది ఓఆర్ఆర్కి వెళ్లే సౌలభ్యం గల ప్రదేశం. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్కు కోకాపేట నుంచి జస్ట్ ఐదు నిమిషాల జర్నీ ఉంటుంది. అక్కడి నుంచి ఇరవై నిమిషాల్లో ఎయిర్పోర్టుకు చేరుకోవచ్చు. ఒక ఐదు కిలోమీటర్ల పరిధిలోని దాదాపు ఐదు వందల కంపెనీలకు దగ్గరలో ఉంది ఈ కోకాపేట. కోకాపేట నియోపోలిస్ లేఅవుట్ ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క ప్లాట్ సైజు కనిష్టంగా మూడు పాయింట్ ఆరు సున్నా ఎకరాలు, గరిష్టంగా తొమ్మిది పాయింట్ ఏడు ఒక్క ఎకరాలు ఉంది. ఇక మూడు వందల కోట్లతోటి నియోపోలిస్ లేఅవుట్ని అభివృద్ధి చేసింది హెచ్ఎండిఏ. సుమారు నలభై ఎకరాలలో మౌలిక సదుపాయాలున్నాయి. ఫార్టీ ఫైవ్ అలాగే థర్టీ సిక్స్ మీటర్స్ వెడల్పు అంతర్గత రహదారులున్నాయి. నిర్మాణాలకు ఆకాశమే హద్దు. హై రైజ్డ్ భవనాల నిర్మాణానికి ఇక్కడ పర్మిషన్ ఉంటుంది.